గాడ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకున్నాం. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధిని అనుగ్రహించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ఒంటరిగా ఉన్న వ్యక్తిని వెయ్యి మందిగా చేయగలడు. నా బిజినెస్ చిన్నదండి, మేము ఉండేదే నలుగురము. దేవుడు ఆ బిజినెస్ని అభివృద్ధి పరచగలడు, నలభైగా నలభై వేలుగా చేయగలడు. నేను ఒంటరివానేనండి, చిన్న ఉద్యోగం అండి. దేవుడు నీకు ప్రమోషన్ ఇవ్వగలడు, ఉన్నత స్థితిలో ఉంచగలడు. నేను వ్యాపారం చేయలేనండి, నాకు తగినంత ఆలోచన లేదు. చక్కటి ఆలోచన దేవుడు ఇవ్వగలడు, నిన్ను అభివృద్ధి పరచగలడు. నేను పిరికివానండి, ధైర్యం లేదని అని అంటా ఉంటారు. దేవుడు నిన్నుకు ధైర్యము ఇస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నాకు నాలెడ్జ్ లేదండి, దేవుడు నీకు చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు. నీవు ఉన్నతమైన చదువులు చదువుతావు, జీవితంలో అభివృద్ధి చెందుతావు. నేను చిన్న సేవకునండి, నీవు ఒంటరిగా ఉన్నా సరే వెయ్యి మందిగా దేవుడు చేయగలడు. సంతానం లేదండి, దేవుడు నీకు సంతానం ఇవ్వగలడు, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వగలడు, కుటుంబంలో శాంతి సమాధానం ఇవ్వగలడు, అభివృద్ధి పొందించగలడు. ఎన్నిక లేని వ్యక్తిని బలమైన జనముగా దేవుడు చేస్తాడు. దేవుడు నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతాడు, ఉన్నతమైన స్థలాలకు నిన్ను ఎక్కిస్తాడు. హల్లెలూయా. దేశ విదేశాల్లో నీవు అభివృద్ధి చెందుతావు, విదేశాలు వెళ్ళి చదువుకుంటావు. ఆమేన్, హల్లెలూయా. నీ పరిచర్య విస్తరిస్తుంది, నీవు అభివృద్ధిని చూస్తావు, వ్యాపారం డెవలప్ అవుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచు. యెహోవా బలమైన దేవుడు, తగిన కాలమున కార్యం జరిగించే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు ఉన్నవాడు అనువాడై ఉన్నాడు, మరి లోకరక్షకుడై ఉన్నాడు. నీకోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు నీకోసం కార్యాలు కూడా జరిగించగలడు. హల్లెలూయా. నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచు, ప్రభువుని విశ్వసించి ముందడుగు వెయ్యి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండు. దేవా, ఈ వాగ్దానాలు ఇచ్చినావు కదా, నా జీవితంలో నెరవేర్చు, ఈ మంచి వాగ్దానాలు నేను స్వతంత్రించుకోవాలని దేవునికి ప్రార్థన చేసినట్లయితే దైవాశీర్వాదాన్ని నువ్వు చూస్తావు, అభివృద్ధిని నువ్వు చూస్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. ఒంటరిగా ఉన్నారేమో బలమైన జనాంగంగా చేయండి. సంతానాన్ని ఇవ్వండి, ప్రెగ్నెన్సీని ఇవ్వండి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, వ్యాపారాన్ని డెవలప్ చేయండి, చక్కటి జ్ఞానం ఇవ్వండి, ఉద్యోగాల్లో ప్రమోషన్ ఇవ్వండి, విదేశాలు వెళ్ళి చదువుకోవడానికి కూడా కృపను అనుగ్రహించండి. చేస్తున్న పరిచర్యలను కూడా దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.